నమస్తే, Idi Katha Kadhu Jeevitham కార్యక్రమానికి స్వాగతం. పిలిచి పనిస్తే జీవితం ఇచ్చాడనుకున్నాను, కానీ నా భార్యనే లొంగ తీసుకుంటాడనుకోలేదు. తాళి కట్టిన నేనే పరాయివాడినయ్యాను, నా భార్య మనసు మార్చి నాకు న్యాయం చేయండి అంటూ ఇది కథ కాదు జీవితాన్ని ఆశ్రయించాడు యాదయ్య. మరి యాదయ్యని పిలిచి అసలు సమస్య ఏంటో తెలుసుకుందాం. మరి ఈ సమస్యని పరిష్కరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ అడ్వకేట్ రమ్య ఆకుల గారు, ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే యాదయ్య గారు, మీ సమస్య ఏంటో చెప్పండి.
మేడం, మనము ఇక్కడ బతుకు తిరిగి వచ్చినాం, మా ఫ్యామిలీతో వచ్చేసినాం. వచ్చినాక తర్వాత ఇక్కడ ఒకటి చిన్న చిన్న పనులు ఏడ దొరుకుతాడా పోతాన్నాం.
ఏం చేస్తూ ఉంటారు మీరు?
మేస్త్రి మేడం.
మేస్త్రి పని.
అవును. తర్వాత ఒక చిన్న పల్లెటూరు సిటీకి వచ్చినాం. సిటీకి తర్వాత మా భార్య నేను వచ్చి పని చేసుకుంటా పోతాన్నాం మేడం. పోతా పోతా ఒక మేస్త్రి, పెద్ద మేస్త్రి, ఒరే నువ్వు బాగా పని చేస్తున్నావు, నీకు పని డబ్బులు ఎక్కువ ఇప్పిస్తా, నువ్వు పని బాగా చేస్తున్నావు అని పిలుచుకుని పోయి ఒక ఫ్యామిలీగా 2-3 రోజులు అక్కడ పని చేసిన. పని చేసిన తర్వాత మా భార్య నేను ఒక అపార్ట్మెంట్ మాదిరి బిల్డింగ్ మాదిరి ఇచ్చినాడు మేడం. ఆ బిల్డింగ్లోనే మా భార్య భర్త చేసుకుంటా నేను ఉన్నాం సార్ మేడం. తర్వాత అట్నే కంటిన్యూగా చేసుకుంటా రేయి పగులు వచ్చా పోతా ఒక మేస్త్రి, ఒరే నీకు ఒక బిల్డింగ్ పెద్దది ఇస్తా, అక్కడనే ఉండండి మీరు అని అంటా చెప్తా మేడం ఉన్నాడు. తర్వాత నేను ఇంటికి పోకుండా ఎప్పుడో మధ్యలో ఇంటికి పోతాను నేను మేడం. ఇంటికి పోతా పోతా ఒకరోజు ఎందుకు ఇట పక్కన వాళ్ళు వాళ్ళు ఇల్లు చెప్తాన్నారు మేడం. ఇట పో ఇట ఒరే ఇట ఎవరు అట అనుకుంటున్నారు, సమస్య వస్తుంది, రెండు జాగ్రత్తగా ఉండండి మీరు అని చెప్పినాడు.
ఏమనుకుంటున్నారు? ఏం సమస్య వస్తుంది
అంటే మీ భార్య తర్వాత ఎవరో ఇట అనుకుంటున్నారు, మాకు చెవులలో పక్కన వాళ్ళు ఇల్లు చెప్తున్నారు.
మీ భార్య గురించి తప్పుగా మీ పక్కింటి వాళ్ళు వీళ్ళు చెప్పారు.
చెప్పినారు మేడం. అంటే నేను అంతగా నేను మా భార్య మంచిదిరా, అట అది కాదు, నాకు తెలుసు కదా అని నేను అనుకొని మనసులో పోతాను నేను మేడం. అట ఒకరోజు మేస్త్రి, ఒరే నేను భోజనానికి పోయేస్తా ఇంటికి, నువ్వు ఇన్నే చూసుకుంటాండురా అని చెప్పి వచ్చినాడు మేడం. అట డైలీ వచ్చా పోతా వచ్చా పోతా నాకు ఇట అందరూ అనుకుంటున్నారు కదా అనుమానం వచ్చి ఒకరోజు క్రికెట్లోంచి చూసినా మేడం. మేస్త్రి మా వైఫ్ ఇద్దరు ఉండారు మేడం. సర్లే అని చూసి మళ్ళా గమనించి ఎన్నికి పోయినా మేడం. మళ్ళా అట్నే మళ్ళా మరుసటి రోజు మళ్ళీ వచ్చినా మేడం. మళ్ళీ వచ్చినాక వెలికి
చూసి నువ్వు వెనక్కి వెళ్ళిపోయావా? యాక్చువల్ గా నీకు కోపం రావాలి కదా,
వచ్చినా మేడం. వచ్చినాక మళ్ళీ చూస్తామని నాకు డౌట్ వచ్చి వచ్చినాక డీటెయిల్ గా హ్యాండ్ఓల్ గా పట్టుకున్నా మేడం.
ఇచ్చి రెండోసారి
సెకండ్ ఛాన్స్ ఇచ్చి పట్టుకున్నారు.
ఫస్ట్ సారి పట్టుకుంటే ఏమైనా అనుకుంటారో అని నేను మళ్ళీ పోయినా.
హ్మ్.
రెండోసారి దొరికినారు. రెండోసారి దొరికినప్పుడు పట్టుకున్నా.
హ్మ్.
మా భార్య గార్చిన, ఏంటి పనులు నువ్వు చేసేది, నీకు బాగా చూసుకోవడం లేదా చేయడం లేదా.
అరిసినావా పీకినావా?
కొట్టినా మేడం. ఒకేటి కొడితే అరిచింది.
హ్మ్.
అరిచేలాగును ఎందుకు కొడుతున్నావు, నాకు ఏం చేత చేత కానీ అది ఇది అని.
ఓర్ని నిన్నంది నువ్వు చేతకానోడని.
రివర్స్ అయిందా మీ ఆవిడ నీ మీద?
మా భార్య నాకు రివర్స్ అయింది మేడం.
మీ మేస్త్రి ఏమన్నాడు?
మా మేస్త్రి చూసి గమ్మున ఉండిపోయినాడు మేడం, ఏమనలేదు.
వాడిని ఏం అనలేదా నువ్వు? వాడిని అనే ధైర్యం సరిపోలేదా?
నాకు ఇంకా ధైర్యం సార్ లేదు మేడం. సార్
మేస్త్రి ఉన్నవాడు.
మీ ఆవిడ ఎప్పుడైనా నీ గురించి ఈ కంప్లైంట్స్ ఇంతకు ముందు ఎప్పుడైనా పెళ్ళైన కొత్తలో ఆ తర్వాతలో నువ్వు ఇలాంటి వాడు అలాంటి వాడు డబ్బులు ఇవ్వట్లేదు అది ఇది ఏవైతే ఇక్కడ రెడ్ హ్యాండెడ్గా దొరికిందో అన్నటువంటి మాటలు ఇంతకు ముందు ఎప్పుడైనా అందా?
ఏమో అనలేదు సార్.
అప్పుడు అనలే.
అప్పుడు ఏమనలే.
పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అయిందండి?
నాకు పెళ్ళి 20 సంవత్సరాలు అయింది.
20 సంవత్సరాలు. పిల్లలు ఉన్నారా?
ఇద్దరు పిల్లలు మేడం.
20 సంవత్సరాలు,
వాళ్ళు ఎక్కడ ఉంటారు?
నాకన్నీ ఉంటారు మేడం.
మరి వాళ్ళకి తెలియదా ఈవిడ బాగోతం అంతా?
20 years of marriage.
పిల్లలు ఆల్రెడీ 15 ఏళ్ళు 14 ఏళ్ళు ఉంటాయి కదా సుమారుగా.
ఉంటాయి మేడం.
మరి వాళ్ళకి తెలియదా ఈవిడ ఏం చేస్తుంది నువ్వు వెళ్ళినాక అని? పిల్లలు ఉండరు. పిల్లలు లేని టైంలో ఈవిడ ఈ పనులన్నీ చేస్తుంది.
పిల్లలు ఈ టైం చేసి
ఇంతకు ముందుకి ఎప్పుడైనా ఈవిడికి చరిత్ర ఉందా? ఇదే మొదటిసారా ఇటువంటి క్యారెక్టర్?
ఇదే మొదటిసారి సార్.
ఇదే మొదటిసారా నీకు తెలిసి?
నాకు తెలిసి.
అది చుట్టుపక్కల వాళ్ళు చెప్పడం వల్ల.
20 ఏళ్ల కాపురం మళ్ళీ అలా ఇలా ఆవిడ చేయడం జరిగింది.
నమ్మక ద్రోహం ఒక రకంగా. ఆ అబ్బాయి పొద్దుటెళ్ళి సాయంత్రం దాకా ఎక్కడో మేస్త్రీలు చెప్పిన పనులు చేస్తుంటే ఈవిడ ఇంట్లో ఈ పనులు చేస్తూ కూర్చుంది.
తర్వాత ఏమైంది? ఇంకా
తర్వాత ఏమంటుంది ఆవిడ?
తర్వాత నేను పోయి కొట్టడం లేచిపోతే ఇట ఇట సంగతి, నువ్వు సాగడం లేదు, నువ్వు తాగుబోతూ, నేను డబ్బులు ఇవ్వడం లేదు, చేయలేదు, పిల్లలకు చూసుకోవడం లేదు, అది అది అని
సారీ చెప్పకపోగా ఇదో రివర్స్
రివర్స్ అంటుంది.
రివర్స్ అయింది మేడం.
ఇంతకు మీరేం కావాలనుకుంటున్నారు మీ ఆవిడ నుంచి?
నేను అడిగిన చేసిన కాడికి చేసినా కూడా చాలు, నువ్వు మానుకో, నీకు నేను దగ్గర పెట్టి నీకు ఇంట్లోకి పిల్లలకు అన్నీ ఏం కావాలో సరుకులు సలహా నీకు
అతను క్షమించడానికి రెడీ అయిపోయాడు.
కర్మ, ఇంకా వేరే ఆప్షన్ లేదు.
అన్నీ తెచ్చి పెడతా అని ఇసిపెట్టినా మేడం. సర్లే అని నాకు మేస్త్రి ఉన్నాడు, నువ్వు ఎవరు చెప్పేది అని లేచింది మేడం.
అమ్మ, మీ మేస్త్రికి ఎవరు లేరా? పెళ్ళం పిల్లలు ఉన్నారు.
వాళ్ళకు ఉండారు మేడం. ఉన్నారు సార్.
ఆవిడకి తెలుసా ఈ కథ అంతా?
తెలుదు సార్.
తెలీదా?
తెలియదు.
తెలియనివ్వరు కూడా.
సో తెలియనివ్వకుండా ఈవిడతో నడిపిస్తుంది కానీ ఈవిడ అతన్ని చూసుకుని విర్రవీగుతుంది.
మేస్త్రి ఆ టైంలో ఉంటే నీకు సంబంధం లేదు, నువ్వు ఇసిపెట్టి పో అది ఇది అని అంటే నాకు కోపం వచ్చి మా భార్య మీదకి లేచి కొట్టడం పోయినా సార్. నా మీదకి రివర్స్ అయినారు వీళ్ళు కలిపి.
వాళ్ళిద్దరూ కలిపి. ఇదంతా జరిగి ఎంతకాలం అయింది సుమారుగా?
అంటే దాదాపు 2 years ఉంటుంది.
2-3 నెలలు అయింది. మరి 2-3 నెలలు బట్టి తర్వాత జరిగిన కథ ఏంటి?
ఇంకా తర్వాత కూడా వీళ్ళు కంటిన్యూ అవుతున్నారా? అప్పటి నుంచి ఆగిపోయారా?
కంటిన్యూ అవుతుంది మేడం.
మరి ఇప్పుడు మీరేం కోరుకుంటున్నారు మీ ఆవిడ నుంచి?
అవుతానే ఉంది.
ఇంకా ఆవిడ మీతో ఉండాలి, అవన్నీ రిలేషన్స్ వదలాలి అని చెప్పేసి మీరు
నేను ఆడికి అడిగినా మేడం, ఇప్పుడు సాలిన కాడికి చాలు, మన పిల్లలము ఇద్దరము ఉండి సాక్కుందాము, బాగా హ్యాపీగా ఉందాము, ఎంజాయ్ చేస్తాము అని వానికి ఇసిపెట్టు
మరి ఆవిడ వదలట్లేనప్పుడు మీరు మీ ఆవిడని వదిలేయొచ్చు కదా, పిల్లలు కూడా పెద్దగా అయిపోయారు కదా.
అంటే నాకు పిల్లలు పెద్ద అయినా నేను పిల్లలు నేను పెట్టుకొని పోతా అంటే నువ్వు ఇష్టం ఉంటే నాకు ఆయమ్మ నాకు పిల్లలు కావాలంటుంది, నాకు పిల్లలు కావాలా,
ఇప్పుడు పిల్లల గురించా?
పిల్లల గురించి, మా భార్య గురించి.
పిల్లల గురించి ఆ అమ్మాయి మారి జాగ్రత్తగా ఉంటే బాగుండండి, మన దగ్గరకు వస్తే అమ్మాయికి ఏమైనా మనకు నాలుగు పీకుతామేమో అని ఆయన ఆశ.
కదా. ఆవిడేమంటుంది, పిల్లల్ని తీసుకుని నేను వెళ్ళిపోతానంటుందా, లేదంటే నువ్వు ఎలాగ ఉండు పిల్లలు ఇక్కడే ఉంటారు నేను అక్కడ ఇక్కడ ఉంటానంటుందా?
పిల్లలు ఉండిగానే పెట్టుకోండి, నాకు పిల్లలు కావాలా, నేను అతనితో పోతా అని అంటా.
పోతానంటుందా?
ఉంటే ఉండు లేకపోతే దొబ్బే అనే ఆప్షన్ లో ఉంది అమ్మాయి.
మైకంలో ఉంది ఆవిడేదో.
ఇప్పుడు ఆశ్చర్యంగా ఉంది, ఈ వయసులో ఇంత కాపురం చేసిన తర్వాత ఈ మైకో అంటే మరి అతను కొద్దిగా బాగా జల్సా పురుషుడు, మాటకారి అదంతానా?
డబ్బులు ఉండేవాడు సార్.
ఎవరిది పెద్ద తప్పు అనుకుంటున్నావు? ఇద్దరిది తప్పే. ఎవరిది పెద్ద తప్పు? అతని మాటల్లో మీ ఆవిడ పడిందా, లేదంటే మీ ఆవిడ మొదటి నుంచే తప్పుదారిలో వెళ్ళిందా?
వాళ్ళ మాటల్లో మా భార్య పడిపోయింది.
నీ అమాయకత్వం అది. యాక్చువల్ గా అతనికి బోడు మంది ఉంటారు, మీ ఆవిడ ఒక్కరితే కాదు, మేస్త్రి కాబట్టి కామన్ గా ఒక అమ్మాయి కాబట్టి ఇంకో అమ్మాయి పనికొచ్చిన వాళ్ళని వాడుతానే ఉంటారు. మీ ఆవిడ కదా 20 ఏళ్ల కాపురంలో జాగ్రత్తగా ఉండాల్సింది. నువ్వు ఇంకా అమ్మాయి మీద నమ్మకంతో ఉన్నావు. ఆవిడేం చెప్తుందో విందాం.
యాదయ్య మాటలు విన్నారు కదా. మరి కమలమ్మని
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.